40 LPC sir designed అంతే ఇస్తున్నాం సార్. ఇంకా కొంచెం ఎక్కువే ఇస్తున్నాం సార్. బట్
బట్ మనకి ఇంకా నీడ్స్ అడిషనల్ ట్యాంక్ కూడా కావాలండి.
అడిషనల్ టెంపరేచర్ ఆ లీన్ పీరియడ్ పెరిగినందు మూలంగా ఆ సమ్మర్లో ఇబ్బంది లేకుండా కూడా నెక్స్ట్
అది ఓపెన్ చేసి అది మన శాంక్షన్ చేస్తే ఎన్ని రోజులు కట్టగలం?
శాంక్షన్ అయితే ఒక 6 months, 1 year, maximum 1 year sir.
1 year ఎంత అవుతుంటారు ఒక బడ్జెట్ ఎస్టిమేషన్?
నా అంచనా అయితే
12 crores అవుతుంది సార్.
12 crores.
ఇప్పుడు అడిషనల్ చేస్తాం.
హెడ్ వర్క్స్ ఏమి ఉండవు కాబట్టి
ఆ అడ్వర్స్ ఏమి ఉండదు కాబట్టి only tank sir,
only tank improve చేసుకుంటాం, లైన్ చేసుకుంటాం.
లైనింగ్ చేస్తున్నాం అంతే సార్.
అది ఎక్కడుందంటే ఎక్వైర్ చేసాము ల్యాండ్?
2.5 kilometre sir ఇక్కడ నుంచి.
అక్కడ 22 ఐడెంటిఫై చేసాం, ఎక్వైర్ చేసాము గవర్నమెంట్.
అది ఆల్రెడీ గవర్నమెంట్ చేశారు, గవర్నమెంట్
మన ట్యాంకే సార్. ఆ పైప్ లైన్ కొంత ల్యాండ్ ఎక్విజిషన్ చేసుకోవాల్సి వస్తుంది సార్. ఏదైనా రోడ్ వెంబడి కానీ లేకపోతే కెనాల్ వెంబడి కానీ వేసుకుంటూ వచ్చేస్తాం సార్.
చేసుకుంటే సార్.
ఇది ఫిల్టరేషన్ మేడం
సార్
చెప్పండి.
సరిపోతుంది సార్. దీనికి బ్యాక్ ఎండ్ అగమెంటేషన్ చేసి వాటర్ చేస్తే సరిపోతుంది.
సార్ ఇది ఏరియేషన్ సార్. ఇది ఏరేట్ అవుతాం సార్, అంటే ఆక్సిజన్ లెవెల్స్ పెంచుతాం సార్ దాంట్లో. అక్కడి నుంచి క్యారీ ఫ్లోక్యులేటర్లోకి వెళ్తాం సార్. క్యారీ ఫ్లోక్యులేటర్లో ఈ మధ్యలో ఆలం కెమికల్ డోసింగ్ ఇస్తాం సార్. ఆ డోసింగ్ మూలంగా ఇందులో ఉన్న ఫైన్, ఇప్పుడు యాక్చువల్గా మ్యాక్సిమమ్ ఫైన్ పార్టికల్స్ అన్నీ సెడిమెంట్ అయిపోతాయి సార్. ఏదైతే అది లోపల సార్, అంటే ఇది ముందు ఈ మడ్ పార్టికల్స్ అన్నీ ఇక్కడ అయిపోయిన తర్వాత ఆ వాటర్ దాంట్లోకి వెళ్తుంది.
ఎలా ఇసుక అది లోపల ఇది ఏం ఇది ఆక్సిజన్ లెవెల్స్ పెంచుతారా?
ఇది దీంట్లో ఆక్సిజన్ ఏరియేటర్
దీన్ని ఏమంటాం? దీన్ని ఏరియేటర్.
ఏరియేటర్ అంటే ఎయిర్ మిక్స్ చేయడం మూలంగా ఆక్సిజన్ పెరుగుతుంది.
ఏరియేటర్. ఓకే. ఇది
అక్కడేమో ఆల్ డోసింగ్ చేస్తుంది సార్. అక్కడ మధ్యలో పైప్ ఒకటి పడుతుంది కదా సార్, దాంట్లో ఆల్ డోసింగ్ అంటే కెమికల్ డోసింగ్ సార్. దాని మూలంగా ఏంటంటే ఈ మడ్ పార్టికల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అంటే కంబైన్ అవుతాయి సార్.
సెపరేట్ అయిపోతాయి, కంబైన్ అవుతాయా?
ఫ్లాక్ ఫామ్ అయ్యి కిందకి సెటిల్ అవుతాయి దీంట్లో.
ఒక అన్ని విడివిడిగానే కొంచెం ఒక సెడిమెంట్ లాగా.
సెంటర్లో కలిసింది సార్. సెంటర్లో కొంచెం వాటర్ మడ్డిగా ఉంది సార్.
అదా
అది సార్, అది సెటిల్ అయిన తర్వాత ఈ పక్క ఈ ఛాంబర్కి వస్తాయి సార్. ఈ ఛాంబర్ నుంచి మనకి ఫిల్టర్లోకి వెళ్తాయి సార్.
ఆ ఫిల్టర్ లోపల ఉంటుంది.
ఫిల్టర్లో శాండ్ ఫిల్టర్స్ ఉంటాయి సార్. శాండ్ ఫిల్టర్స్ నుంచి సంప్లోకి వెళ్తాయి.
ఈ ప్రాసెస్ వల్ల ఎంత ఎంతసేపు పడుతుంది? మనం ఒక
ఇది మొత్తం 24 అవర్స్ అవుతుంది సార్. మనకు ఒక వాటర్ మాత్రం 2.5 hours flow అవుతుంది సార్ మొత్తం చివరికి వెళ్ళేసరికి.
మొత్తం
మొత్తం ప్లాంట్ మాత్రం 24 అవర్స్ రన్ అవుతుంది సార్. అంటే 20 అవర్స్ రన్ అవుతుంది సార్.
రన్ అవుతానంటారు.
4 అవర్స్ గ్యాప్
దీన్ని ఫిల్టర్ వాటర్ ఎక్కడ వస్తుంది? సంఖ్య ఎక్కడ
అక్కడ అవతల ఉంది సార్. సమ్ అదే ఎస్ఎస్ సంప్ ఉంటుంది సార్.
అక్కడ ఎంఐ ట్యాంక్, స్టోరేజ్ ట్యాంక్లో ఉంటుంది సార్ వాటర్ ఒకటి.
దానికి
That is.
Thank you. తీసుకు వచ్చేటప్పుడు
ఆలము మిక్సింగ్ ఇక్కడ జరుగుతుంది. జరిగిన తర్వాత ఆ ట్యాంక్లో
ఆలం తెలుగు పేరు ఏంటండి?
Aluminium sulphate sir, Telugu.
Aluminium సల్ఫేటేనా? Okay okay.
అక్కడి నుంచి ఫ్లోక్లేషన్ అయిన తర్వాత
కాదు, అక్కడి నుంచి ఇక్కడ ఏరేట్ చేసి మళ్ళీ దీంట్లోకి వస్తాయా? ఇక్కడ ఆలం కలిపి మళ్ళీ దాంట్లోకి వెళ్తుందా?
ఫ్లాష్ మిక్స్ అయిన తర్వాత దాంట్లోకి వెళ్తారు. దాంట్లో వెళ్ళిన తర్వాత అక్కడ సెడిమెంట్ అవుతుంది సార్. సెడిమెంట్ అయిన తర్వాత ఈ క్లియర్ వాటర్ దీంట్లోకి వస్తుంది, దాని వాటర్ దీంట్లోకి వస్తుంది.
ఇక్కడేమవుతుంది?
నుంచి 12 mm thickness ఒకటి, 20.2 point 12 mm.
0.2 నుంచి పెబుల్స్లో వేరియేషన్స్
వేరే వెళ్తాయి సార్. ఈ వాటర్ లోపల ఛానల్కి బయటికి వెళ్తూ ఆ బయట మనకి వీ నాచ్ ఉంటుంది సార్. ఆ వీ నాచ్ ద్వారా బయటకు వస్తుంది. ఎంత వాటర్ బయటకు వస్తుంది అనేది అక్కడ రీడింగ్ చూపిస్తుంది సార్. ఇది ఒక మెయింటైన్ చేసేటివే అదే అంటే
చేస్తే మోర్ ఎఫెక్టివ్ ఉంటుంది. ఎందుకు చేయకపోతే ఏంటి లాస్ ఏముంటుంది?
మనకి ఫిల్టరేషన్ రేట్ తగ్గిపోతుంది సార్, రేట్ ఆఫ్ ఫిల్టరేషన్ తగ్గుతుంది, కొంచెం క్వాలిటీ కూడా డెఫినెట్ వస్తుంది. దానికి ఏం చేస్తామంటే సార్, మనం బ్యాక్టీరియాలజికల్ కంటామినేషన్ లేకుండా మళ్ళీ అక్కడ పంపుకు వచ్చిన తర్వాత క్లోరిన్ కలుపుతాం సార్. క్లోరిన్ మాత్రమే రెగ్యులర్గా మెయింటైన్ చేస్తాం కాబట్టి బ్యాక్టీరియాలజికల్ కంటామినేషన్ నిజంగా ఇబ్బంది ఏమి ఉండదు సార్. ఎందుకంటే మనకి 54 హ్యాబిటేషన్స్ ఇదే వాటర్ తాగుతున్నారు సార్, వేరే వాటర్.
ఇది రీడింగ్ అండి.
ఇది 100 ఉంది సార్.
అంటే అర్థమైంది.
100 మీటర్ క్యూబ్ అంటే ఇంచుమించు 1 lakh litres per hour filtration.
Storage ఎక్కడ?
స్టోరేజ్ బయట.
పురుగులు.
ఇది కూడా క్లోజ్ చూసారా?
చూశాను సార్, అవన్నీ వెళ్ళి అబ్జర్వ్ చేశాను.
అది కూడా క్లోజ్ చూపించాను.
అదే చేస్తాను.
దీన్ని డ్రింకబుల్ వాటర్ వచ్చేది ఎంత అవుతుందో నాకు ఒకసారి చెప్పండి సార్. నేను will fund first.
So సంపద సార్. సైడ్
ఇక్కడ
సార్ ఒక సెకండ్. ఇది రాబట్ సార్, అంటే నుంచి వచ్చిన వాటర్ దాంట్లో పంప్ చేస్తాం.
అన్ని ఫిల్టర్స్ మళ్ళీ అక్కడి నుంచి బయటకు
ఆ సంప్లోంచి మనం
అది ఎన్ని సంప్ కెపాసిటీ 1 lakh
550 KL sir, అంటే 55.5 KL, ఇంచుమించు 5 మీటర్స్ ఉంటుంది సార్.
విడ్త్ ఒకసారి
డయామీటర్
జస్ట్ రఫ్గా చెప్పండి.
ఎంత
15 meters dia sir.
15 metres diameter, 550 KL అంటే 5,50,000 లీటర్స్.
3 550 KL sir.
ఇలాంటివి రెండు ఉన్నాయి సార్.
రెండు ఉన్నాయి sir.
అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది సార్. రెండు కంబైన్డ్గానే. సో దీని నుంచి వాటర్ ఈ పంప్ హౌస్లో పంప్ అవుతుంది సార్.
ఓకే,
ఈ పంప్ హౌస్ నుంచి పంప్ చేసి ఈ ఓహెచ్ బార్కి ఎక్కిస్తాం సార్. ఈ OH bar 25 meters head sir, 25 meters height.
ఇది అది జల్ జీవన్ మిషన్ కింద ఉంటుందా?
25
ఇది యాక్చువల్గా ముందు నాబార్డ్లో కట్టాను సార్,
22 years
నాబార్డ్లో కట్టింది.
2020లో సార్,
ఓకే,
2002లో
2 sir.
So Jal Jeevan machine కూడా స్టోరేజ్ సోర్స్ ఇదే,
అవన్నీ ఇదే Source.
Yes sir.
అంటే అంతకుముందు ఉన్న స్ట్రక్చర్స్ని మనం జల్ జీవన్ మిషన్లో ఇంప్రూవ్మెంట్ చేస్తున్నాం సార్.
అది దాని ఇంప్రూవైజ్డ్ వర్షన్.
ఏదైనా ఇంప్రూవైజేషన్.
దానికి ముందు అంతకుముందు ఏంటి health
అంతకుముందు NRWP ఉండే, NRWP అని ఉండేది sir, national rural water supply drinking water scheme.
national rural water supply scheme,
అంతకుముందు ARWS అని ఉంది sir, accelerated rural water supply scheme అని అంతకుముందు ఉండేది సార్. దాన్ని NRWP కింద మార్చారు.
ఇప్పుడు దాన్నేమో జల్ జీవన్ మిషన్ కింద మార్చాం.
తర్వాత జల్ జీవన్ మిషన్ కింద. యాక్చువల్గా జల్ జీవన్ మిషన్ కూడా 2004 వరకే సార్, 2024 వరకే సార్. 19లో స్టార్ట్ చేశారు. 5 years plan sir అది.
సరే,
మనం 2024 ఎక్స్టెండ్ చేసాం, మళ్ళీ ఇప్పుడు ఎక్స్టెండ్ చేస్తాం.
Extend చేశారు సార్, ఎక్స్టెండ్ చేశారు సార్, ఎక్స్టెండ్ చేశారు మొన్ననే మొన్న.
చేశారా?
రండి గురుగారు, ఒక్క నిమిషం.
మీ పేరు?
ఓకే, నేను మాట్లాడు అలాగ ఉన్నాను. మీరు అలాగ వచ్చాను, తీసేయండి, అలాగ పట్టేసుకోండి. అరే అరే రండి మేడం.
సార్, ఇది మామూలుగా 2002లో మనకి శాంక్షన్ సార్. 9.8 2002లో మనకు నాబార్డ్ కింద టోటల్ అప్పుడు 83,000 పాపులేషన్ సార్. ఇప్పుడు 94,900 ఉన్నారు సార్. అంతకుముందు 83,000 పాపులేషన్ సార్ 2011లో సార్. Present population 94,474. 54 habitations అప్పటి నుంచి అలాగే కంటిన్యూ.
54 పంచాయతీ వాళ్ళు
54 గ్రామాలు సార్. పంచాయతీ 18, 18 పంచాయతీ టోటల్.
18
ఇది tank storage 42,420,000 sir, అంటే 22 acres sir. ఈ acres ఏడు.
అది 22 acres plus ఇది 7, ఇది 5, ఇది 7.
ఇప్పుడు మనం ఫిల్టరేషన్ ప్లాంట్ అక్కడ చూసాం కదా సార్, 7 MLD ఉంది సార్. అదే ఇంకొక అడిషనల్ 3 MLD కూడా కట్టారు తర్వాత సబ్సిక్వెంట్గా. బట్ ఫిల్టరేషన్ మనకు ప్రాబ్లం లేదు సార్, ఓన్లీ స్టోరేజే ప్రాబ్లం సార్. క్లీన్ వాటర్ సంప్స్ రెండు ఉన్నాయి సార్. ఇందాక చూసాం సార్. ఇది 250 KL OHBR ఇప్పుడు మనకు పైకి ఓహెచ్బిఆర్లో మనం లోడ్ చేస్తాం సార్. అంటే ఓహెచ్బిఆర్ పర్పస్ ఏంటంటే సార్, హెడ్ మెయింటైన్ చేస్తారు సార్. అక్కడ నుంచి విలేజ్లో అన్ని ట్యాంకులు ఇక్కడ మనకు చూపిస్తే సార్, ఇది ఎస్ఎస్ ట్యాంక్, ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ సార్. ఇది ఇక్కడ నుంచి ఈ సంప్స్లోకి మనకు క్లియర్ వాటర్ వస్తుంది సార్. ఈ క్లియర్ వాటర్ ఈ ఓహెచ్బిఆర్కి ఎక్కిన తర్వాత ఈ ఓహెచ్బిఆర్ మొత్తం ఈ ట్యాంకులు అన్నిటికీ ఫీడ్ చేస్తుంది టోటల్గా.
మీరంతా అడిషనల్ స్టోరేజ్ ట్యాంక్ ఎక్కడ సైడ్ ఉండాలి?
మనం చేసేది ఇక్కడ ఈ ఏరియాలో వస్తుంది సార్, ఇక్కడ వస్తుంది సార్.
ఇక్కడ కావాలి
ఇక్కడ వస్తే దీనికి 2 కిలోమీటర్స్ ఉంటుంది సార్. అది మనం దీన్ని సప్లిమెంట్ చేస్తాం సార్. సప్లిమెంట్ చేస్తే టోటల్గా ఫుల్ ఫ్లెడ్జ్గా అవుతుంది. ఇక్కడ నుంచి వాటర్ డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ ఈ మూలపేటలో ఒక సంప్ ఉన్నది సార్. ఇక్కడ మళ్ళీ రీపంప్ చేస్తాం సార్. మళ్ళీ హెడ్ సరిపోదని చెప్పి ఇక్కడ ఉన్న హెడ్ మెయింటైన్ చేసిన హెడ్ అక్కడ వరకు వెళ్తుంది సార్.
స్ట్రెంత్.
ఇక్కడ మళ్ళీ ఒక OHBR 25 meter 25 meter saving తోటి
OHBR full form ఏంటి?
Overhead balancing reservoir, balancing reservoir.
Overhead balancing
ఇవేమో సర్వీస్ రిజర్వాయర్ సార్. విలేజ్లో ఉండేటువంటి ఓహెచ్ఎస్ఆర్స్ అంటారు సార్, ఓవర్ హెడ్ సర్వీస్ రిజర్వాయర్స్. ఇవేమో ఓహెచ్బిఆర్స్ అంటే బ్యాలెన్సింగ్ చేస్తాయి సార్. ఓన్లీ హెడ్ మెయింటైన్ చేసి అన్ని ఓహెచ్ఎస్ఆర్కి ఫీడ్ అయ్యేటట్టు చేస్తాయి.
మనకున్న పంచాయతీలు ఎన్ని చెరువులు ఉన్నాయి?
ఈ పంచాయతీల్లో ఎక్కడ చెరువులు లేవు, చెరువులు ఇదే ఒకటే సార్.
చెరువులు
పంచాయతీలో చెరువులు లేవు కదమ్మా.
చెరువులు ఉన్నాయి సిస్టమ్
అంటే ఫిల్టరేషన్ అంటే డ్రింకింగ్ వాటర్ చెరువులు లేవు.
కాదు, వాటర్ బాడీస్ లేవా? ఉన్నాయి కానీ మన ఉన్నాయి.
other ML tanks ఉంటాయి కదా
కానీ మనకి
అంటే ఓవర్ చెరువులు ఉంటాయి కానీ
ఊర చెరువులు ఉన్నాయి కానీ సార్.
ఊరు చెరువు అంటే అర్థం ఏంటి?
డ్రింకింగ్ వాటర్ చెరువులు. ఓవర్ చెరువు అంటే అదర్ పర్పసెస్కి, మన పశువులకి, మనం
ఇరిగేషన్.
Not for drinking, తాగే చెరువులు లేవా?
ఇరిగేషన్కి, తర్వాత ఫిషింగ్కి, ఈ చాకలి వాళ్ళు మన చాకలి చెరువులు అంటారు, చాకలి చెరువులు దోబి వాళ్ళు వాటర్.
దోబి
ఇది టోటల్గా సార్. ఇక్కడ ఒక ల్యాబొరేటరీ మనం
పదండి, మీరు ముందు వెళ్ళి వెళ్ళిపోతారు, నేను వచ్చేస్తాను.
ఫిల్టరేషన్ చెప్తున్నాం సార్.
ఒకసారి కుర్చీ ఒకసారి వెనక్కి. అది మీరు చెప్పండి ఇప్పుడు
25 సెంటీమీటర్స్ ఇది వస్తుంది సార్. నెక్స్ట్ ఇది ఏంటంటే 2 to 5 mm size sir. ఆ గ్రేడ్లోనే ఉన్న పెబుల్స్ సార్ ఇది. తర్వాత ఇదేమో 5 to 12 mm size sir ఇది. ఇది 12.5 mm thickness. Next ఇది సార్, అవి కొంచెం హై సైజ్ ఎక్కువ ఉంటాయి సార్, 12 to 20 mm size. ఇది 0.225 meter thickness. ఇది మనం లోపల చూస్తే ఎలా కనిపిస్తుంది?
ఇవన్నీ ఎక్కడి నుంచి సోర్స్ చేస్తాం?
మనం పెబుల్స్ ఇవన్నీ చీర జాయిన్ చేసి గ్రేడింగ్ చేసి.
వాటర్ని బయట.
నాకు ఈ ప్రాసెస్ చెప్పండి, దేనికి? That's how you nature filters.
Yes sir. అంటే రివర్లో న్యాచురల్గా ఫిల్టర్ అయిపో శాండ్లో ఫిల్టర్ అయిన వాటర్ మనకి అడుగు నుంచి తీసుకోవచ్చు సార్. రివర్స్లో అయితే కుదురుతుంది సార్. మనం ఇక్కడ ఇది ఇప్పుడు మనం కెనాల్ రావట్లేదు, ఇది మనం వాటర్ క్లోరినేట్ చేసిన తర్వాత పంప్ చేసేవాళ్ళు.
ఇదేంటి?
చేసిన తర్వాత సార్ బ్యాక్టీరియా కనుక క్లోరిన్ బ్యాక్టీరియా అంటే లోపల
పాయింట్ అదే పాయింట్
0 పాయింట్
అంటే
బ్యాక్టీరియా కిల్ కాదు సార్.
కిల్ కదా,
దానికన్నా తక్కువ ఉంటే మనం అంటే chlorination సరిగా లేదని అర్థం, అంటే వాటరబిలిటీ
we taking chances. సో మనం ఎంత పెడతాం?
పెడతాం సార్.
ఏ కెమికల్స్ ఏంటి? ఫ్లోరైడ్ అంటే ఎన్ని?
Engineers sir, actually they're all engineers sir.
pH values
BTech pass అయిన వాళ్ళు sir.
sir. pH values sir మనకి 6 to 8 ఉండాలి సార్ pH value అనేది. సో మనకి 7 సార్, న్యూట్రల్ వాల్యూలో మనకు ఉండాలి sir.
Colour matching నుంచి identify చేస్తారు.
Colour
Colour matching 7 sir.
అంటే వాటర్ శాంపిల్ తీసుకునే సార్, మనం ఒక రీఏజెంట్ అప్లై చేస్తాం సార్. అప్లై చేస్తే కలర్ మారుతుంది సార్. ఈ కలర్
Yes
అంటే చేయడానికి
ఓకే ఓకే.
yes sir. Fluoride sir.
అదేంటి ఫస్ట్ది?
ఇది pH value sir.
Acidity.
Yes ఇది మనకి ఫ్లోరైడ్ టెస్ట్ sir.
okay. ఎంత ఉంటే ఆల్కలైన్ ఉంటుంది?
Sir
ఇది బేసిక్ ఎంత ఎసిడిటీ ఉందన్నా pH అదేనా కదా?
pH 7 ఉండాలి సార్. 6.5 to 8.5 ఉండాలి సార్.
ఉండాలి సార్. ఇది అంటే వరల్డ్ WHO norms ప్రకారం ఈ ప్రెసెంట్
ఇది ఓకే. సెకండ్ అదేంటి? టోటల్ ఆల్కలైనిటీ, టోటల్ హార్డ్నెస్, ఇవన్నీ దీన్ని సప్లై ఇది ఇదా?
కాదు సార్. అంటే
ఇవి టైట్రేషన్ మెథడ్ సార్ ఇవి.
సో మొదటిది pH Evaluate చేస్తారు, తర్వాత
Yes sir.
అంటే 6.5 5 ఉండాలి సార్.
రెండోది
ఇప్పుడు మనం చేసిన శాంపిల్ 7 ఉంది సార్.
ఇంత ఉండాలి.
Yes sir.
ఉండాలి. ఇది స్టాండర్డ్ సార్. ఇది IS 7 ఉంది సార్.
మన ఎంత ఉంది? 7 ఉందా?
7 sir.
Okay
alkalinity అంటే ఏంటో చెప్పండి.
ఒక సబ్మిషన్ సార్, 7 ఉందంటే న్యూట్రల్ వాటర్ సార్. 7 కన్నా తక్కువ ఉందంటే అసిడిక్ అని సార్. మనం యాసిడ్స్ అలాంటివి less than 7 sir pH value. More than 7 ఉందంటే ఈ ఆల్కలైన్
okay
ఆల్కలైన్ పెరుగుతుంది
వెనిగర్ ఇలాంటివన్నీ మోర్ దాన్ 7 ఉంటాయి సార్.
okay okay
all liquids అదే మెజర్లో చేస్తారు సార్.
okay.
ఇవి fluoride test sir. Fluoride fifth one sir.
Light dark pink అయ్యే కొద్దీ పెరుగుతున్నట్ట.
Yes sir. Yes sir.
Dark వేయకొద్ది పెరుగుతుంది
Yes sir.
ఎంత ఉండాలి మనకి?
మనకి 0 to 1.5 ఉండాలి సార్ మన రేంజ్ Sir
ఫ్లోరైడ్.
2.
Fluoride.
Okay.
అంటే ఒకవేళ ఎక్కువైనప్పటికీ మనకి టీత్కి ఇన్ఫెక్షన్.
ఇప్పుడు దేంట్లో ఉంది ఇది?
ఇది 1.5 సార్.
కిందది
2 సార్.
ఏ కలర్ వస్తే దాన్ని ఈ కలర్ వచ్చేస్తున్నా.
ఎస్.
రెండు.
రెసిడ్యువల్ ఉన్నదంటేనే మొత్తం అంతా కిల్ చేసినట్లే
కిల్ చేసినట్టు. ఓకే, మైక్రో ఇవి 8 రకాల టెస్టులు చేస్తాను. Field test kits
treat చేస్తాం sir. దీంట్లో ఏంటంటే ఇవన్నీ జనరల్గా మనకి లిమిట్స్లోనే ఉంటాయి సార్. ఈ రెసిడ్యువల్ క్లోరిన్ అనేది ఏంటంటే ఇవన్నీ కెమికల్ సార్. ఇది ఏంటంటే బ్యాక్లాజికల్గా మనము సేఫ్ వాటర్
అంటే సపోజ్ మాట్లాడాలి అంటే
ఉందా లేదా అనేది
అంటావా?
టర్బిడిటీ సార్. అంటే ఇప్పుడు మనం ట్రీట్ చేసిన తర్వాత బాబు ఇది పెట్టు శాంపుల్ పెట్టు
మూసేసారు.
పోతాను అంటే కొంచెం రేట్ చేస్తారు సార్.
ఓకే,
యాక్చువల్గా మనకి 5
క్లీన్ చేసి
మళ్ళీ రా వాటర్ పెట్టి, ఇది రా వాటర్ సార్, రా వాటర్ పెట్టు అంటే మనకు ఎస్ఎస్ ట్యాంక్లో water
summer storage SSN
summer sir.
అవే ఇవేమో lab test. Thank you sir, thank you madam, thank you madam.